Welcome to Nalla news channel. Chevella M L A Kale యాదయ్యపై కోడిగుడ్లు, టమాటాలతో కాంగ్రెస్ సీనియర్ నాయకుల దాడి. పదేళ్ల నుండి కష్టపడ్డ కాంగ్రెస్ నాయకులని, కార్యకర్తలని గుర్తించాలని డిమాండ్. ఈరోజు చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని షాబాద్ మండలానికి వెళ్లిన స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్యపై కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. గత పదేళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారిని గుర్తించకుండా బీఆర్ఎస్ నుండి వచ్చిన వారిని వెంట వేసుకుని తిరుగుతున్నారని ఆగ్రహంతో ధర్నా చేసి go back M L A, go back M L A అంటూ నినాదాలు చేయడం జరిగింది. మాకు న్యాయం చేసే అంతవరకు మేము వినేది లేదంటూ మొండిగా డౌన్ డౌన్ ఎమ్మెల్యే అంటూ నినాదాలు చేయడం జరిగింది.
మన నిధులు ఆపుతున్నాడు, మన ఎమ్మెల్యే నిధులు ఆపుతున్నాడు. Go back Yadaiah. నువ్వు మాకు వ్యతిరేకం కాదు, నువ్వు మాకు మంచోడవే అని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏదైతే సీఎం ఆధ్వర్యంలో కలిసినావో మేము ఆ విషయానికి వ్యతిరేకం కాదు. మా పార్టీ బలానికి పనిచేస్తున్నావు చెయ్యి, కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల బిల్లులు కానీ ఇంకోటి పనులు కానీ ఏమైనా ఆపినావు అనుకో, నీకు ఇంతకంటే ఎక్కువ అవమానం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ వ్యతిరేకించవలసి వస్తుంది. ఇది మాత్రం నువ్వు యాదయ్య గుర్తుంచుకోవాలి. మేము అదే చెప్తున్నాం. మేము ఏమనేమంటో పనులు చేసి పెడుతున్నా, మాకెందుకు మా పార్టీ కార్యకర్తలకు చేయి నువ్వు పని. మేము రాత్రి పగలు పార్టీ కొరకు పనిచేసినాం మేము. నువ్వెవడు? ఈ రోజు డైరెక్టర్లు
అందరూ కూడా దొంగ కార్యకర్తలు.
ఎమ్మెల్యేనే.